Hi guys, welcome back to P J world. SSR rainbow స్కూల్లో అయితే ముందస్తు సంక్రాంతిసంబరాలు జరుపుకున్నారు. చూడండి ఒకసారి ఎలా. తొలిగా చిన్నపిల్లలకు భోగి పండ్లు కార్యక్రమం నిర్వహించారు రెయిన్బో స్కూల్లో. రెడ్డి సారు, మెర్లిన్ సారు, ఇంకా టీచర్స్ వాళ్ళందరి దగ్గర కూడా పిల్లలకు భోగి పండ్లు వేసి అక్షింతలేసి ఆశీర్వదించి కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమం ఎంతో అట్టహాసంగా జరిగింది. ముగ్గులు, ఎంతో ఆహ్లాదంగా సంతోషంగా ఈ కార్యక్రమం రెయిన్బో స్కూల్లో జరిపారు. పేరెంట్స్ ఆధ్వర్యంలో, స్టూడెంట్స్ ఆధ్వర్యంలో జరిగింది. ఇలా క్రిష్, శ్రవణ్ అయితే ఇలా అన్నదమ్ములు ఇద్దరు పంచగట్టారు. పిల్లలకందరికీ కూడా మంగళహారతి మాదిరి పాట పాడారు. టీచర్స్ అంతా కూడా కలిపి వాళ్ళకి హారతి పలికి అలా జరిపించారు. పిల్లల డ్యాన్సెస్ ఎంతో ఆహ్లాదంగా ఉత్సాహంగా పాల్గొన్నారు. తర్వాత రెడ్డి సార్ చేత భోగిమంట వెలిగించి కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. గొబ్బెమ్మ పెట్టి పాటలు కూడా పాడారు టీచర్స్. ఈ విధంగా పిల్లలకి కూడా మన పద్ధతులు, సాంప్రదాయాలు, సంక్రాంతి పండుగ ఎలా జరుపుకుంటారు అనేది చూపించారు టీచర్స్ కూడా. ఒక లెసన్ రూపంలో చదివి చెప్పడం కంటే కూడా ఇక్కడ కార్యక్రమ రూపంలో వాళ్ళకు ఇలా చూపించడం వల్ల వాళ్ళ మైండ్కి అనేది వెళ్తుందన్నమాట. పిల్లలకు మన పండగ సంస్కృతి సాంప్రదాయం ఈ విధంగా ఉంటుంది అని వాళ్ళకు ఒక అవగాహన, వాళ్ళకు కూడా ఉత్సాహము, సంతోషము అన్నీ ఉంటాయి. ఇప్పుడు కాలం కొద్దీ పిల్లలకు చాలా వరకు తెలియదు కదా ఇట్లా గొబ్బెమ్మలను. పల్లెల్లో అయితే బాగా ఇలాంటివి జరుపుకుంటారు, తెలుస్తుంది. టౌన్లో పిల్లలకు ఆల్మోస్ట్ 90% తెలియదు. ఈ విధంగా పిల్లలకు స్కూల్లో తెలియజేయడం జరిగింది. చూడండి, పిల్లలు కూడా సంతోషంగా ఆడుకుంటున్నారు. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల పల్లెల్లో అంతా కలిసి జరుపుకుంటున్నారు. టౌన్లలో చాలా తక్కువ అన్నమాట అందరూ కలవడం అనేది. ఈ విధంగా అది జరిగింది అనిపిస్తుంది. పిల్లలకు కూడా అందరూ కలిసి ఉండడం అనేది కూడా ఒక అవగాహన అనేది వస్తుంది. మాకందరికీ ఈ ఐడియా కూడా నచ్చింది ఇలా జరపడం. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. Thank you guys. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel.